చేతకాని పాకేజా ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా నిన్న అర్ధరాత్రి అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ని టార్గెట్ చేసుకుని పంజాబ్, జమ్మూ ప్రాంతాలపై మిసైల్స్ అటాక్ చేసే ప్రయత్నం చేసింది. కానీ భారత డిఫెన్స్ సిస్టమ్ ఈ అటాక్స్ అన్నింటినీ సక్సెస్ఫుల్గా అడ్డుకుంది. పటాపంచలైపోయిన పాకిస్తాన్ మిసైల్స్ అవశేషాలు పంట పొలాల్లో దొరకడంతో దాని బండారం మొత్తం బయటపడిపోయింది. అలాగే పూంచ్ ప్రాంతంలో సాధారణ జనాల ఇళ్లపై ఎల్ఓసి నియమాలన్నింటినీ తుంగలో తొక్కుతూ షెల్లింగ్ చేసింది. నిన్న అర్ధరాత్రి జరిపిన ఈ షెల్లింగ్లో 15 మంది మరణించారు. వీళ్లల్లో పసిపిల్లలు కూడా ఉన్నారు. ఒక జవాన్ అమరుడయ్యాడు. దాంతో ఈరోజు ఉదయం బుద్ధిరాని పాకీజాకి మళ్ళీ బుద్ధి చెబుదామని భారత ఆర్మీ పాకిస్తాన్లోని పలు ప్రాంతాల్లో డ్రోన్స్ పంపించి డ్రోన్ అటాక్స్ చేపించింది. దెబ్బకి బెంబేలెత్తిపోయిన పాక్ ఆర్మీ స్పోక్స్ పర్సన్ మీడియా ముందుకొచ్చి భారత్ పాకిస్తాన్లోని అన్ని నగరాల్లోకి డ్రోన్స్ పంపించింది, కాపాడండి కాపాడండి అని వేడుకున్నాడు. ఈ ఫుటేజ్ని మనం ఆల్రెడీ వాట్సాప్ ఛానల్లో ఈరోజు ఉదయాన్నే చూసాం. సిగ్గుండాలి, అన్ని డ్రోన్స్ నీ ఎయిర్ ఫోర్స్కి తెలియకుండా లోపలికి ప్రవేశించాయంటే నీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎంత థర్డ్ క్లాస్గా ఉందో ప్రపంచానికి నువ్వే చెప్పుకున్నావు. నీపై అటాక్ చేయడానికి మిసైల్స్ అవసరం లేదు, డ్రోన్స్ చాలని భారత్ పాకీజాకి దాని లెవెల్ గుర్తు చేసింది. ఇక ఈ వరుస అటాక్లతో పాకీజా లేని ఇజ్జత్ మొత్తం రోడ్డున పడింది. పాకిస్తాన్ ప్రజలు రోడ్లపైకొచ్చి భారత్ అటాక్ చేస్తుంటే మీరేం చేస్తున్నారు, చేతులకు గాజులు తొడుక్కున్నారా అని నిలదీశారు. దాంతో గత్యంతరం లేక పాకీజా ఈరోజు రాత్రి జమ్మూ, శ్రీనగర్, పంజాబ్లోని పలు ప్రాంతాల్లో డ్రోన్స్ మరియు మిసైళ్ల వర్షం కురిపించింది. ఏకకాలంలో వందల డ్రోన్స్, 8 మిసైళ్లు కురిపించింది. ఇది హమాస్ స్ట్రాటజీ అండి. హమాస్ ఇజ్రాయెల్ పైకి ఒకప్పుడు ఇలాగే ఏకకాలంలో అటాక్ చేసేది. హమాస్ ఈ బిచ్చగాళ్ళకి బాగానే ట్రైనింగ్ ఇచ్చిందన్నమాట. కానీ ఇక్కడ ఉన్నది భారత్ శక్తివంతమైన S-400 air defence సిస్టమ్ని కలిగి ఉంది. వెంటనే భారత్ తన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని యాక్టివేట్ చేసింది. ఒక్కటంటే ఒక్క డ్రోన్ కూడా భారత్లోకి రాకుండా అన్ని డ్రోన్స్ని దీపావళి రోజు చిచ్చుబుళ్ళు కాల్చినట్టు టపటపా కాల్చి పడేసింది. పనిలో పనిగా ఆ 8 మిసైళ్లను కూడా మధ్యలోనే తునాతునకలు చేసింది. భారత్ తరహాలో ఫైటర్ జెట్స్ పంపించి భారత్లోని పలు చోట్ల ఎయిర్ స్ట్రైక్ జరపాలని పాకీజా మరో ఎత్తు వేసింది. ఫైటర్ జెట్స్ అలా గాల్లోకి లేచాయో లేదో మన S-400 system పాకిస్తాన్కి చెందిన 2 JF-17, ఒక F-16 యుద్ధ విమానాలను పేల్చి పడేసింది. ఈ విషయాన్ని పాకిస్తాన్ కూడా అఫీషియల్గా ధృవీకరించింది. JF-17 యుద్ధ విమానాలు చైనాకు చెందినవి.
దాంతో పనిలో పనిగా భారత్ చైనాకు కూడా వార్నింగ్ ఇచ్చినట్లయింది. ఇక F-16 యుద్ధ విమానం అమెరికాకు చెందినది. F-16 కొట్టడం ఇదేమీ కొత్త కాదు. గతంలో వింగ్ కమాండర్ అభినందన్ గారు పాతకాలపు మిగ్ విమానంతో F-16ని కొట్టి బలగాలకు కావాల్సింది అత్యాధునిక ఆయుధాలు కాదు, గుండెల్లో కావలసినంత టన్నుల కొద్ది దమ్ము అని నిరూపించారు. సో ఇప్పుడు F-16ని ఢీకొట్టడం పెద్ద ఆశ్చర్యమేమీ కలిగించలేదు. మరో న్యూస్ వస్తుంది, మరో F-16ని కూడా కూల్చివేశారని. అయితే ఇది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. అంతేకాదు, ఏకంగా అవాక్స్ ఫ్లైట్ని పేల్చిపడేశాయి భారత IAF బలగాలు. అవాక్స్ అనే స్పెషలైజ్డ్ ఫ్లైట్ ఇది. రాడార్ కూడా ఉంటుంది వీటిలో స్పెషల్గా. మిగతా చిన్న చితక ఫ్లైట్స్ని కంట్రోల్ చేస్తుందన్నమాట. ఇది పెద్ద విమానం, పెద్దన్నలాగా. భారత IAF ఏమనుకుంది, ఈ బిచ్చగాళ్ళతో టైం వేస్ట్ ఎందుకు, ఫస్ట్ పెద్దన్ననే వేస్తే పోలా అని ఈ అవాక్స్ ఫ్లైట్ని లేపేసింది. ఇజ్జత్ తీయాలి కానీ మరీ ఇంత ఘోరంగానా? ఇక ఈ దాడుల్లో ఇద్దరు పాకిస్తాన్కి చెందిన పైలట్లు ప్రాణాలతో భారత భూభాగంలో దొరికినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వీటిలో అక్నూర్ ప్రాంతంలో ఒక పైలట్ ప్రాణాలతో దొరికిన వార్త కన్ఫర్మ్ అయ్యింది. పఠాన్కోట్లో మరో పైలట్ దొరికినట్లు చెబుతున్నారు. అయితే ఈ న్యూస్ ఇంకా కన్ఫర్మ్ కావాల్సి ఉంది. అయితే పాకిజా ఇంత చేస్తుంటే భారత్ ఏమీ చేయట్లేదా అనే డౌట్ మీకు రావచ్చు. ఎందుకు చేయట్లేదండి? ఇదిగోండి ఇక్కడ చూడండి, India hits Islamabad, Lahore, Sialkot in retaliation to Pakistan's brazen attack. India కూడా ఏకంగా కామికాజ్ డ్రోన్స్ని పంపించి పాకిజా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని తునాతునకలు చేసింది. ఈ kamikaze drones Pakistan air defence సిస్టమ్ని తప్పించుకొని కొద్దిసేపటి క్రితం పాకిస్తాన్లోని పలు ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించాయి. ఈ డ్రోన్స్ని సూసైడ్ డ్రోన్స్ అని కూడా అంటారు. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో జపాన్ దేశం శత్రు దేశాలపైకి సూసైడ్ ప్లేన్స్ని పంపించేది. అంటే ఈ పంపించిన పైలట్స్ టార్గెట్ని ఢీకొట్టి చనిపోయేవాళ్ళు అక్కడికక్కడే ఆ ప్రమాదంలో. అంటే ఈ రోజుల్లో సూసైడ్ బాంబ్ అటాక్ ఎలా చేస్తారో అలా వీళ్ళు ఫ్లైట్తో సూసైడ్ అటాక్ చేసేవాళ్ళు. ఈ పైలట్లనే కామికాజ్ అని పిలిచేవారు. అలా ఈ సూసైడ్ డ్రోన్స్కి కామికాజ్ అనే పేరు వచ్చింది. యుఎస్, ఇరాన్, ఇజ్రాయెల్ ఈ డ్రోన్స్ని తయారు చేస్తున్నాయి. భారత్ కూడా రీసెంట్గా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇలాంటి డ్రోన్స్ని తయారు చేయడం మొదలుపెట్టింది. అలాగే కొద్దిసేపటి క్రితం ఇస్లామాబాద్, సియాల్కోట్లలో కూడా డ్రోన్ అటాక్స్ జరిగాయి. జనాలు ప్రాణభయంతో రోడ్లపైకొచ్చి బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. పలు నగరాల్లో సైరన్ల మోత మోగుతోంది. మరి మనలాగా వారికి శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ లేదు కదా. మనమేమో హాయిగా గుర్రుపెట్టి నిద్రపోతున్నాం. పెద్ద దేశానికి చటాక్ దేశానికి అదిదా డిఫరెన్స్. ఇక లాహోర్లో వేసిన బాంబు ఏకంగా పాక్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ ఇంటికి కొద్ది దూరంలో బ్లాస్ట్ అయ్యింది. దాంతో షాబాజ్ షరీఫ్ శ్రీహరి గారి లెవెల్లో అబ్బా జర్రుంటే చచ్చిపోతుంటి అని భయపడిపోయి వేరొక సేఫ్ ప్రాంతానికి తరలి వెళ్ళాడని తెలుస్తుంది. సాధారణ ప్రజల జోలికొస్తే ఏకంగా మీ పీఎంనే లేపేస్తామని భారత్ పాకిజాకి చెప్పకనే చెప్పింది. ఇక మరో అతిపెద్ద న్యూస్ అండి, దీని గురించి ఫుల్ డీటెయిల్స్ రేపిస్తాను. ఇప్పుడైతే ఫ్లాష్ అప్డేట్తో సరిపెట్టుకోండి. 1971 తర్వాత భారత నేవీ మొట్టమొదటిసారి రంగంలోకి దిగి పాకిజాపై మిసైళ్ల వర్షం కురిపించింది. మన ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధ నౌక, కరాచీ పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, 3 సింకింగ్ వెసల్స్, పాకిస్తాన్ ఆర్మీకి కావాల్సిన ఫ్యూల్ సప్లైని టార్గెట్ చేసుకొని అటాక్ చేసినట్లు తెలుస్తుంది. ఫ్యూల్ సప్లై ఆపేస్తే ఇక వాళ్ళు యుద్ధ వాహనాలు ఎలా నడిపిస్తారు చెప్పండి. ఇక భారత్ ఇంత చేస్తుంటే ఉడతా భక్తిగా మేము ఒక చెయ్యేస్తే పోలా అని బెలూచ్ చిట్టి తమ్ముళ్ళు అనుకున్నారు. నిన్న 14 మంది పాకిజా సోల్జర్స్ని ఎలా లేపేశారో వాట్సాప్లో లైవ్లో చూశాం కదా. ఈరోజు క్వెట్టా అనే నగరం పైన బెలూచ్ చిట్టి తమ్ముళ్ళు ఏకంగా అటాక్ చేసి తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. అంటే నగరాన్ని కబ్జా చేసి పడేశారు. పాకిస్తాన్ సోల్జర్స్ ప్రాణాలతో భయపడి పారిపోతున్న దృశ్యాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇక పనిలో పనిగా ఆఫ్ఘనిస్తాన్ కూడా రంగంలోకి దిగితే పాకిజా పరిస్థితి జింతాతా జింతాతే. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి ఇంత నైట్ నిద్రపోకుండా వీడియో చేసినందుకు ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. 10 మందికి షేర్ చేయండి. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.